మన Tollywood Ticket ఛానల్ చూసినటువంటి వల్ల మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Jr NTR మరియు హృతిక్ రోషన్ కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే WAR2. అయితే ఈ యొక్క చిత్రముకి సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. ఏపీ మరియు తెలంగాణకు సంబంధించి ఈ యొక్క బిజినెస్ రైట్స్ ఎవరు సొంతం చేసుకుంటారు అనుకున్నటువంటి సందర్భంలో ఈ యొక్క రైట్స్ వచ్చేసి తెలుగులో దాదాపుగా వచ్చేసి 80 కోట్లకు పైగా రైట్స్ అమ్ముడుపోయినట్లయితే మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. ఆ యొక్క రైట్స్ని కూడా వంశీ కూడా దక్కించుకున్నట్లయితే మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే గతంలో కూడా దేవర చిత్రాన్ని డిస్ట్రిబ్యూటర్ల విషయంలో కూడా వంశీ చాలా లాభాల బాట తీసుకొచ్చినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఉండడంతో ఈ యొక్క WAR2 చిత్రానికి సంబంధించి మరియు తెలుగు రాష్ట్రాలలోనే దాదాపుగా వచ్చేసి 80 కోట్లు పలికినట్టు మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఎన్టీఆర్ క్రేజ్ దృష్ట్యా ఈ యొక్క 80 కోట్లు పలికింది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. దాదాపుగా పాన్ ఇండియా రేంజ్లో వస్తున్నటువంటి ఈ యొక్క చిత్రము హృతిక్ రోషన్ మరియు అదేవిధంగా jr NTR కలిసి నటిస్తున్నటువంటి WAR2 చిత్రము ఆగస్టు 14వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా కూడా రిలీజ్ కాబోతున్న సంగతి మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఇంకా బిజినెస్ విషయాలు కూడా ఇంకా ముందు ముందు ఇంకా రాయవలసి ఉంటుంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే తెలుగుకు సంబంధించి అయితే దాదాపుగా వంశీ గారు 80 కోట్లు పలికినట్టు మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. ఈ యొక్క 80 కోట్లు WAR2 మరి వస్తుందా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.